Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్ను తీసుకుని ఇంగ్లీష్ని తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకు అయితే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా headline: equalising primary food consumption in India. Equalising అంటే సమానం చేయడం, ప్రైమరీ ఫుడ్ కన్జంప్షన్ ప్రాథమిక ఆహార వినియోగాన్ని. ఇక్కడ ప్రైమరీ అంటే ప్రాథమిక, కన్జంప్షన్ అంటే వినియోగం, ప్రాథమిక ఆహార వినియోగాన్ని సమానం చేయడం. ఇన్ ఇండియా భారతదేశంలో, భారతదేశంలో ప్రాథమిక ఆహార వినియోగాన్ని సమానం చేయడం. వివరాల్లోకి వెళ్తే, the publication in February 2024 of a household consumption survey by the National Sample Survey Office after a gap of over decade has made it possible to estimate the poverty rate in India. The publication అంటే ప్రచురణ. ఈ పబ్లికేషన్ పక్కన కామా నుంచి మొదలుపెట్టి ఈ డికేడ్ పక్కన ఉన్న కామా వరకు ఇందులోని సమాచారం అంతా కేవలం ఈ ప్రచురణకు సంబంధించి, అంటే సబ్జెక్టుకు సంబంధించింది కాబట్టి జాగ్రత్తగా గమనించాలి. ఈ హిందూ ఎడిటోరియల్ ఎందుకు చదవడం ఇబ్బందిగా ఉంటుందంటే ఇలాంటి వాక్యాలు ఉండడం వల్లే. చదివేటప్పుడు చాలామంది ఎలా చదువుతూ ఉంటారంటే అన్నీ కలిపి చదువుతూ ఉంటారు. కానీ మనం చదివేటప్పుడు the publication పక్కన ఉన్న కామా నుంచి మొదలుపెట్టి డికేడ్ పక్కన కామా వరకు ఉన్న సమాచారం అంతా కేవలం ది పబ్లికేషన్కి సంబంధించింది. మనం ఇదంతా కలిపి చదవకూడదు. చూడండి ఎలా చదువుతాను. The publication ప్రచురణ ఇన్ ఫిబ్రవరి 2024, 2024 ఫిబ్రవరిలో, of a household consumption survey by the National Sample Survey Office. National Sample Survey కార్యాలయం నిర్వహించినటువంటి గృహ వినియోగ survey. House hold consumption survey అంటే గృహ వినియోగ సర్వే. హౌస్ హోల్డ్ అంటే గృహ, కన్జంప్షన్ వినియోగ survey by the National Sample Survey Office. National Sample Survey కార్యాలయం నిర్వహించిన గృహ వినియోగ survey. After a gap of over a decade, దశాబ్ద కాలం తర్వాత, ఆఫ్టర్ తర్వాత, a gap of over a decade దశాబ్ద కాలంకి పైగా తర్వాత, ఈ నేషనల్ శాంపిల్ సర్వే కార్యాలయం నిర్వహించినటువంటి గృహ వినియోగ సర్వే ఫిబ్రవరి 2024లో అని చదివిన తర్వాత మళ్ళీ ఈ the publication అనేది దేనికి కనెక్ట్ చేయాలంటే has made it possible to estimate the poverty rate in India అని చదవాలి. ఇది చదివేటప్పుడు ఈ మధ్యలో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం ద పబ్లికేషన్కే సంబంధించింది. ఈ ప్రచురణ అనేది ఫిబ్రవరి 2024లో నేషనల్ శాంపిల్ సర్వే కార్యాలయం దశాబ్ద కాలం తర్వాత నిర్వహించినటువంటి గృహ వినియోగ సర్వే ప్రచురణ అనే మీనింగ్ వస్తుంది. The publication has made it possible, ఈ ప్రచురణ సాధ్యం చేసింది. హ్యాస్ మేడ్ it possible అంటే సాధ్యం చేసింది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. The publication అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, మేడ్ అనేది V3, present perfect టెన్స్లో ఉంది. మేడ్ it possible అంటే దానిని సాధ్యం చేసింది. To estimate the poverty rate in India, పేదరిక రేటును అంచనా వేయడానికి. టు ఎస్టిమేట్ అంచనా వేయడానికి, the poverty rate అంటే పేదరిక రేటును, ఇన్ ఇండియా భారతదేశంలో, భారతదేశంలో పేదరిక రేటును అంచనా వేయడానికి ఈ ప్రచురణ సాధ్యం చేసింది. ఇలా చదివితేనే మనకు ఎడిటోరియల్ పేజెస్ అర్థమవుతుంటుంది. అంతేకాని మొదటి నుంచి అలా కాకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు మనం చదువుకుంటూ పోతే కన్ఫ్యూజ్ అవుతుంటాం. కాబట్టి ఇలాంటి కామాలను ఫుల్ స్టాప్లను గమనించుకుంటా చదివితేనే మనకు ఈ ఎడిటోరియల్ పేజ్ అనేది అర్థమవుతుంది. మొత్తంగా ఫిబ్రవరి 2024లో నేషనల్ శాంపిల్ సర్వే కార్యాలయం దశాబ్ద కాలం తర్వాత నిర్వహించిన గృహ వినియోగ సర్వే ప్రచురణ భారతదేశంలో పేదరిక రేటును అంచనా వేయడం సాధ్యం చేసింది. ఇందులో ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. One such estimate released by the World Bank in April 25 has received the most attention. One such estimate అటువంటి ఒక అంచనా, సచ్ అంటే అటువంటి, వన్ ఒక, ఎస్టిమేట్ అంచనా. మళ్ళీ ఇక్కడ కామా ఉంది గమనించాలి. అలాగే ఏప్రిల్ 25 పక్కన కామా ఉంది. Released by the World Bank in April 2025, April 25లో ప్రపంచ బ్యాంకు విడుదల చేసినటువంటి అటువంటి అంచనా. ఈ కామా పక్కన విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా ఉండొచ్చు. Which was one such estimate which was released by the World Bank in April 2025. ఏదైతే ఏప్రిల్ 2025లో ప్రపంచ బ్యాంకు విడుదల చేసిందో అదే అటువంటి అంచనా అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Which was released విడుదల చేయబడింది.
By the World Bank, ప్రపంచ బ్యాంకు చేత, ఇన్ ఏప్రిల్ 2025, 2025లో. మళ్ళీ కనెక్ట్ చేసేటప్పుడు వన్ సచ్ ఎస్టిమేట్ హ్యాస్ received అని చదవాలి. అలాంటప్పుడే మనకు టెన్సెస్ కనెక్ట్ అవుతాయి. మనం వన్ సచ్ ఎస్టిమేటెడ్ తర్వాత రిలీజ్డ్ అని చదివితే ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంటుంది. అలా చదవకూడదు. Which was released, ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంటుంది, ప్యాసివైజ్లో ఉంది. Which was అనేది మనకు కనిపించదు కాబట్టి ఈ ఎడిటోరియల్ పేజెస్ అనేది డిఫికల్ట్గా ఉంటుంది. One such estimate has received, ఇది ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. వన్ సచ్ ఎస్టిమేట్ అనేది ఇక్కడ సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, రిసీవ్డ్ అనేది V3. One such estimate has received the most attention, అటువంటి ఒక అంచనా అత్యంత దృష్టిని ఆకర్షించింది. ఇక్కడ రిసీవ్డ్ అంటే ఆకర్షించింది అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. The most attention అంటే అత్యంత దృష్టిని ఆకర్షించింది. అలాంటి అంచనా ఏప్రిల్ 2025లో ప్రపంచ బ్యాంకు విడుదల చేసినటువంటి అటువంటి అంచనా అత్యంత దృష్టిని ఆకర్షించింది. It points to the poverty rate being very low by now. ఇది ప్రస్తుతం పేదరిక రేటు చాలా తక్కువ ఉందని సూచిస్తుంది. It points, ఇది సూచిస్తుంది. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. ఇట్ అనేది సబ్జెక్ట్, పాయింట్స్ అనేది V5. To the poverty rate being very low by now. By now అంటే ఇప్పటికీ. పావర్టీ రేట్ పేదరిక రేటు, బీయింగ్ వెరీ లో చాలా తక్కువ ఉందని సూచిస్తుంది. బీయింగ్ అంటే ఉండడం, వెరీ లో చాలా తక్కువ, బై now ఇప్పటికీ. ఇది ప్రస్తుతం పేదరిక రేటును చాలా తక్కువ ఉందని సూచిస్తుంది. ఏది? వన్ సచ్ ఎస్టిమేట్, అటువంటి అంచనా. ఏప్రిల్ 25లో ప్రపంచ బ్యాంకు విడుదల చేసినటువంటి అటువంటి అంచనా ప్రస్తుతం పేదరిక రేటు చాలా తక్కువ ఉందని సూచిస్తుంది. Quote the World Bank, over the past decade India has significantly reduced poverty. To quote the World Bank అంటే ప్రపంచ బ్యాంకు చెప్పినట్లుగా. కోట్ అంటే ఇక్కడ చెప్పినట్లుగా, అచ్చ తెలుగులో చెప్పాలంటే ఊటంకించినట్లుగా. చాలామంది మీరు అచ్చ తెలుగు అర్థం కావట్లేదు అంటున్నారు కాబట్టి టు కోట్ అంటే చెప్పినట్లుగా. The world bank ప్రపంచ బ్యాంకు చెప్పినట్లుగా, ఓవర్ the past decade అంటే గత దశాబ్దం పైగా, India has significantly reduced poverty, భారతదేశం పేదరికాన్ని గణనీయంగా తగ్గించింది. ఇండియా భారతదేశం హ్యాస్ సిగ్నిఫికెంట్లీ రెడ్యూస్డ్ పావర్టీ. ఇది ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఇండియా అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్డ్, రెడ్యూస్డ్ అనేది V3, poverty అనేది ఆబ్జెక్ట్. సిగ్నిఫికెంట్లీ అంటే గణనీయంగా, భారతదేశం గణనీయంగా పేదరికాన్ని తగ్గించింది. వరల్డ్ బ్యాంక్ చెప్పినట్లుగా గత దశాబ్దంలో లేదా దశాబ్దానికి పైగా భారతదేశం పేదరికాన్ని గణనీయంగా తగ్గించింది. Extreme poverty, living on less than $2.15 per day, fell from 16.2% in 2011-12 to 2.3% in 2022-2023. Poverty and Equity Brief India 2025. Extreme poverty అంటే తీవ్రమైనటువంటి పేదరికం. ఇక్కడ బ్రాకెట్లో ఇవ్వడం జరిగింది. Living on less than $2.15 per day, రోజుకు 2.15 కంటే తక్కువ ఆదాయంతో జీవించడం. తీవ్ర పేదరికం అంటే దాని మీనింగ్ ఇక్కడ బ్రాకెట్లో ఇవ్వడం జరిగింది. లివింగ్ అంటే జీవించడం, on less than 2.15 per day, రోజుకు 2.15 డాలర్ల కంటే తక్కువ ఆదాయంతో జీవించడం. ఫెల్ అంటే పడిపోయింది, from 16.2% in 2011-12 to 2.3% in 2022-2023. 2011-12లో 16.2% నుండి 2022-23లో 2.3 శాతానికి పడిపోయింది లేదా తగ్గింది. ఇక్కడ ఫెల్ అనేది V2గా చెప్పొచ్చు. Poverty and Equity Brief INDIA 2025 దీని సర్వే ప్రకారం. If this is indeed an accurate description, it would be a source of satisfaction, for it suggests that extreme poverty has virtually disappeared from the country. If this indeed an accurate description, ఇది నిజంగా ఖచ్చితమైన వివరణ అయితే, ఇండీడ్ నిజంగా, అన్ అక్యురేట్ డిస్క్రిప్షన్ ఖచ్చితమైన వివరణ అయితే, ఇఫ్ అంటే అయితే, this is ఇది, ఇండీడ్ నిజంగా, అన్ అక్యురేట్ ఖచ్చితమైనటువంటి డిస్క్రిప్షన్ వివరణ అయితే, it would be a source of satisfaction సంతృప్తికి మూలంగా ఉంటుంది. సోర్స్ అంటే ఇక్కడ మూలం. For it suggest that extreme poverty has virtually disappeared from the country. ఎందుకంటే దేశం నుండి తీవ్ర పేదరికం దాదాపుగా కనుమరుగైందని ఇది సూచిస్తుంది. ఫర్ it suggest ఇది సూచిస్తుంది, దట్ అని, ఎక్స్ట్రీమ్ పావర్టీ తీవ్రమైనటువంటి పేదరికం, has virtually disappeared from the country దేశం నుండి దాదాపుగా కనుమరుగైందని. డిసప్పియర్డ్ అంటే కనుమరుగవడం, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఎక్స్ట్రీమ్ పావర్టీ తీవ్రమైనటువంటి పేదరికం అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, డిసప్పియర్డ్ అనేది V3, from the country దేశం నుంచి. వర్చువల్లీ అంటే దాదాపుగా లేదా వాస్తవానికి. వాస్తవానికి తీవ్ర పేదరికం దేశం నుంచి కనుమరుగైంది లేదా మాయమైంది. దాదాపుగా కనుమరుగైంది లేదా దాదాపుగా మాయమైంది అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. The thali meal has a consumption metric. The thali meal అంటే ప్లేట్ భోజనం. ఇక్కడ థాలీ అంటే ప్లేట్ అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. థాలీ మీల్ అంటే ప్లేట్ భోజనం, మీల్ అంటే భోజనం. హ్యాస్ వలే, ఏ కన్జంప్షన్ మెట్రిక్ అంటే వినియోగ కొలమానంగా, కన్జంప్షన్ అంటే వినియోగం, వినియోగ కొలమానంగా ప్లేట్ భోజనం. The conventional approach to poverty measurement pioneered by the government of India over a half century ago entails first determining the income that would enable food intake of a specified caloric value and then classifying those with less as poor. The conventional approach to poverty measurement, పేదరికాన్ని కొలిచే సాంప్రదాయ పద్ధతి. The conventional approach అంటే సాంప్రదాయ విధానం, అప్రోచ్ అంటే విధానం, టు పావర్టీ మెజర్మెంట్ పేదరికాన్ని కొలిచే సాంప్రదాయ పద్ధతి. ఇక్కడ కామా ఉంది, గమనించాలి. మెజర్మెంట్ పక్కన కామా ఉంది, అలాగే సెంచరీ ఎగో పక్కన కామా ఉంది. Pioneered by the government of India over a half century ago. ఇదంతా కేవలం సబ్జెక్టుకు సంబంధించింది, అంటే the conventional approach to poverty మెజర్మెంట్కి సంబంధించింది. కాబట్టి ఈ pioneered by the government of India over a half century ago అనేది కంటిన్యూస్గా చదవకూడదు. The conventional approach to poverty measurement మాత్రమే సంబంధించింది. దాదాపు 50 ఏళ్ల క్రితం భారత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ పేదరికాన్ని కొలిచే సాంప్రదాయ పద్ధతి అనే ఉద్దేశంలో చెప్పాలి. పయనీర్డ్ బై అంటే ప్రవేశపెట్టింది, the government of India భారతదేశ ప్రభుత్వం, over a half century ago దాదాపు 50 ఏళ్ల క్రితం భారతదేశం ప్రవేశపెట్టింది. ఏది? ఈ the conventional approach to poverty measurement అనేది. మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే the conventional approach to poverty measurement ఈ ఎంటైల్స్కి కనెక్ట్ చేయాలి. Entails first determining the income, ముందుగా ఆదాయాన్ని నిర్ణయించడం అవసరం చేస్తుంది. ఎంటైల్స్ అంటే అవసరం చేయడం, ఫస్ట్ డిటర్మైనింగ్ the income ముందుగా ఆదాయాన్ని నిర్ణయించడం, డిటర్మైనింగ్ అంటే నిర్ణయించడం, the income అంటే ఆదాయాన్ని.
That would enable food intake of a specified calorific value. అది ఒక నిర్దిష్ట క్యాలరీ విలువ కలిగిన ఆహారం తీసుకోవడానికి సహాయపడుతుంది. దట్ అది ఏది? ముందుగా ఆదాయాన్ని నిర్ణయించడం అవసరం చేస్తుందని చెప్పుకున్నాం కదా, అది ఒక నిర్దిష్ట క్యాలరీ విలువ కలిగిన ఆహారం తీసుకోవడానికి సహాయపడుతుంది. Would enable food intake, intake అంటే తీసుకోవడం, of a specified calorific value అంటే ఒక నిర్దిష్ట క్యాలరీ విలువ కలిగిన ఆహారం. And then classifying those with a less as poor. ఆ తర్వాత అంతకంటే తక్కువ ఆదాయం కలవారిని పేదవారిగా వర్గీకరించడం. Then అప్పుడు, క్లాసిఫైయింగ్ అంటే వర్గీకరించడం, దోస్ వారిని, విత్ లెస్ యాజ్ పూర్ ఎవరికైతే తక్కువగా ఉంటుందో ఆ తర్వాత వారిని పేదవారిగా వర్గీకరించడం జరిగేది. ఎప్పుడు? దాదాపు 50 ఏళ్ల క్రితం. ఇది ఒక సాంప్రదాయ పద్ధతి. మొత్తంగా పేదరికాన్ని కొలిచే సాంప్రదాయ పద్ధతి దాదాపు 50 ఏళ్ల క్రితం భారత ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ముందుగా నిర్దిష్ట క్యాలరీ విలువ గల ఆహారం తీసుకోవడానికి సరిపడే ఆదాయాన్ని నిర్ణయించడం, ఆ తర్వాత అంతకంటే తక్కువ ఆదాయం కలవారిని పేదవారిగా వర్గీకరించడం అనే విధానాన్ని కలిగి ఉంటుంది. This is a physiological approach and has some merit. This is అంటే ఇది, ఏ ఫిజియాలజికల్ అప్రోచ్ ఒక శారీరక విధానం, ఫిజియాలజికల్ అంటే శారీరక, అప్రోచ్ విధానం, అండ్ మరియు, has some merit. This has అంటే కలిగి ఉంది, సమ్ మెరిట్ కొంత ప్రయోజనం కలిగి ఉంది. But there could be other approaches based on the consumption of goods for instance. కానీ ఉదాహరణకు వస్తువుల వినియోగం ఆధారంగా ఇతర విధానాలు ఉండవచ్చు. బట్ కానీ, there could be other approaches ఇతర విధానాలు ఉండవచ్చు. There could be అంటే ఉండవచ్చు, will be అంటే ఉంటుంది, could be అంటే ఉండవచ్చు, మేబీ అనేది 50% ఛాన్సెస్, could be అనేది 30 to 20% chances ఉండవచ్చు, should be అంటే ఉండాలి, మస్ట్ బి అంటే తప్పకుండా ఉండాలి, will be అంటే ఉంటుంది. ఇలా మనం వేరియేషన్స్ అర్థం చేసుకుంటూ ఉండాలి ఇంగ్లీష్ చదువుతున్నప్పుడు. There could be other approaches ఇతర విధానాలు ఉండవచ్చు. Based on the consumption of goods వస్తువుల వినియోగం ఆధారంగా, బేస్డ్ ఆన్ అంటే ఆధారంగా, the consumption of goods వస్తువుల వినియోగం ఆధారంగా ఇతర విధానాలు ఉండవచ్చు. ఫర్ ఇన్స్టాన్స్ ఉదాహరణకు, ఫర్ ఎగ్జాంపుల్ అంటుంటాం కదా, ఇలా న్యూస్ పేపర్లో చెప్తే ఫర్ ఇన్స్టాన్స్ ఉదాహరణ అని చెప్పొచ్చు.
One such approach would recognize that humans are likely to approach food from an angle wider than just its calorie content, taking into account the energy it provides, which calories measure nourishment and the satisfaction it gives. One such approach అంటే అలాంటి ఒక పద్ధతి, వుడ్ రికగ్నైజ్ అంటే గుర్తిస్తుంది లేదా అంగీకరిస్తుంది, that humans are likely to approach food మనుషులు ఆహారాన్ని సమీపించే అవకాశం ఉందని, హ్యూమన్స్ మానవులు లేదా మనుషులు, are likely to approach food ఆహారాన్ని సమీపించే అవకాశం ఉందని, లైక్లీ టు అంటే అవకాశం ఉంది, అప్రోచ్ అంటే సమీపించే అంటే దగ్గరకు వెళ్ళే, ఫుడ్ ఆహారాన్ని సమీపించే, ఆహారం దగ్గరికి వెళ్ళే అవకాశం ఉందని. From an angle wider than just its calorie content కేవలం దాని క్యాలరీ కంటెంట్ కోణం కంటే విస్తృతమైన కోణం నుండి, ఫ్రమ్ అంటే నుండి, అన్ యాంగిల్ అంటే కోణం, కోణం నుండి, wider than just its calorie content కేవలం దాని క్యాలరీ కంటెంట్ కంటే విస్తృతమైన కోణం నుండి మనుషులు ఆహారాన్ని సమీపించే అవకాశం ఉందని. Taking into account the energy it provides అది అందించే శక్తిని పరిగణలోకి తీసుకుంటూ, టేకింగ్ అంటే తీసుకుంటూ, ఇంటు అన్ అకౌంట్ పరిగణలోకి, the energy it provides అది అందించే శక్తిని పరిగణలోకి తీసుకుంటూ, which calories measure nourishment and the satisfaction it gives. Which calories measure అంటే దానిని క్యాలరీలు కొలుస్తాయి, నరిష్మెంట్ పోషక విలువలను, and the satisfaction it gives అలాగే అది ఇచ్చే సంతృప్తిని కూడా, అండ్ మరియు the satisfaction it gives అది ఇచ్చే సంతృప్తిని కూడా కొలుస్తాయి. మొత్తంగా అలాంటి ఒక పద్ధతి మనుషులు ఆహారాన్ని కేవలం దాని క్యాలరీ కంటెంట్ కోణం కంటే విస్తృతమైన కోణం నుండి సమీపించే అవకాశం ఉందని గుర్తిస్తుంది. అది అందించే శక్తి దాని క్యాలరీలు కొలుస్తాయి, పోషక విలువలు అలాగే అది ఇచ్చే తృప్తి అన్నింటినీ పరిగణలోకి తీసుకుంటుంది. We believe the thali meal reflects this thinking, making it a natural choice to measure food consumption in real terms. Plate భోజనం ఈ ఆలోచనను ప్రతిబింబిస్తుందని, ఆహార వినియోగాన్ని వాస్తవపరంగా కొలవడానికి ఇది సహజమైన ఎంపికగా మారుతుందని మేము నమ్ముతాము లేదా మేము విశ్వసిస్తాము. We believe మేము నమ్ముతాము, the thali meal reflects plate భోజనం ప్రతిబింబిస్తుందని, this thinking ఈ ఆలోచనను ప్రతిబింబిస్తుందని. Making it a natural choice, ఇది సహజ ఎంపికగా మారుతుందని. టు మెజర్ ఫుడ్ కన్జంప్షన్, ఆహార వినియోగాన్ని కొలవడానికి. ఇన్ రియల్ టర్మ్స్, వాస్తవపరంగా కొలవడానికి. మొత్తంగా ప్లేట్ భోజనం ఈ ఆలోచనను ప్రతిబింబిస్తుందని, ఆహార వినియోగాన్ని వాస్తవపరంగా కొలవడానికి ఇది సహజ ఎంపికగా మారుతుందని మేము నమ్ముతాము. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.